నమస్తే రైతులందరికీ. ఈరోజు మేము టూ జీరో ఫోర్ త్రీ అనే వెరైటీలో రావడం అయితే జరిగింది. ఇక్కడ రైతు వచ్చేసి లాస్ట్ ఇక్కడ వైరస్ అనేది ఎక్కువగా రావడం అనేది జరిగింది. ఇక రైతు వచ్చేసి మనకు లాస్ట్ స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉంది, ఆఫ్టర్ మేము చెప్పినటువంటి మందులు వాడిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది ఈరోజు వీడియో అనమాట. చాలామంది రైతు సోదరులు వీడియోలో మాకు స్ప్రేయింగ్ షెడ్యూల్స్ చెప్పమని చెప్తా ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మీకు ఎర్రనల్లి నుంచి, అలాగే బ్లాక్ త్రిప్స్ నుంచి, వైరస్ తెల్లదోమ నుంచి పూర్తిగా నాలుగైదు రోజుల్లో క్లియర్ అయినటువంటి మందుల వివరాలు అయితే మీకు చూపిస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోలని నోటిఫికేషన్ ద్వారా అందరికంటే మీకు ముందు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ మిరప మూడు ఎకరాలు, ఇది దాదాపుగా మీకు అరవై రోజుల వయసు ఉన్నటువంటి మిరప పొలము. ఇది జల్లెపల్లి గ్రామము, కూడేరు మండలము, అనంతపురం జిల్లా. ఇక్కడ మనకు బ్రౌన్ త్రిప్స్, అలాగే ఎర్రనల్లి, బ్లాక్ త్రిప్స్, వైట్ ఫ్లై తెల్లదోమ, ఈ మూడు డ్యామేజ్ చేయడం ద్వారా కొద్దిగా వైరస్ తెగుళ్ళు ఎక్కువగా వచ్చి పై ముడత అనేది ఎక్కువగా వచ్చి కొద్దిగా మొక్క అనేది సిక్ అయింది. ఇప్పుడు మొక్క అనేది అలా ఆ విధంగా సిక్ అవడం ద్వారా ఏమవుతుంది అంటే ఎదుగుదల అనేది పత్రహరితం అంతా లాగేసుకున్నంత పీల్చేస్తాయి కాబట్టి ఎదుగుదల అనేది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. వీరు అనేక రకాల మందులు అంటే బయో మందులు కానివ్వండి, లేక కొన్ని కంపెనీ మందులు కానివ్వండి కొట్టినా కూడాను ఆ వైరస్కు సంబంధించినటువంటి ఏదైనా తెల్లదోమకు సంబంధించినటువంటి మందులు స్ప్రే చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఒక రెండు మూడు రకాలు వాడుతూ ఉండాలి. ఒక మందు వాడేసి ఇది రిజల్ట్ రాలేదని చెప్పేసినప్పుడు వాళ్ళకి అంత క్లారిటీగా అనేది రిజల్ట్ అనేది కనపడదు. కాబట్టి రెండు మూడు రకాలు వేసుకోవాల్సి వస్తుంది. వైరస్కి సంబంధించినటువంటి మందులు కానీ, ఎర్రనల్లికి సంబంధించినటువంటి మందులు కానీ, ఇక్కడ తెల్లదోమకు సంబంధించినటువంటి మందులు కానీ మూడు సపరేట్ సపరేట్గా ఇక్కడ మేము కాంబినేషన్ ద్వారా ఇవ్వడం అయితే జరిగింది. ఆ మందుల వివరాలు అనేది మీకు చూపిస్తాను. ఏ మందులు ఎలా వాడారు అనేది, ఎన్ని స్ప్రేలకు ఎన్ని పంపులకు వచ్చిందనేది చూపిస్తాను. ముందుగా మనకు ఐఐఎల్ కంపెనీ వారిది షిన్వా, ఇది వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్ పది పంపుల దాకా యూజ్ చేయడం అయితే జరిగింది. అంటే మూడు ఎకరాలు, ఎకరాకి వన్ సిక్స్టీ ఎంఎల్ ఒకటి, అంటే పది పంపుల దాకా వేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు పది పంపులు, ఎనిమిది నుంచి పది పంపుల దాకా స్ప్రే చేయాలి. తక్కువ స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందే మీకు ఈ స్ప్రేయింగ్ అనేది తక్కువగా పడుతుంది కాబట్టి ఆకులు అనేది మీకు అంత రిజల్ట్ రాదనమాట. కనీసం అంటే ఎనిమిది నుంచి పది పంపులు అంటే రెండు వందల లీటర్లు మీకు తడిచేట్లా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లాక్ త్రిప్స్ మీద పనిచేస్తుంది, నార్మల్ త్రిప్స్ మీద పనిచేస్తుంది, అన్ని రకాల రసం పీల్చే పురుగులు మీకు పనిచేస్తుంది అనమాట. అలాగే పురుగు ఏదన్నా ఉన్నా కూడా పచ్చి పురుగు కానీ కాయదొల్చి పురుగు మీద కానీ మీకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
తర్వాత మేము వచ్చేసి ఎర్రనల్లికి సంబంధించినటువంటిది. ఇది వచ్చేసి ఒబెరాన్ టెక్నికల్, కంపెనీ వేరు కానీ కెమికల్ మాత్రము స్పైరోమెసిఫిన్ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఎస్సీ కాంబినేషన్లో మీకు ఒబెరాన్ టెక్నికల్ ఇచ్చాము. ఇది వచ్చేసి లీటర్ నీటికి one M L, one point five M L కూడా వేసుకోవచ్చు. అంటే నల్లి తీవ్రత తీవ్రతను బట్టి మనము డోస్ అనేది ఇక్కడ వేసుకోవాలన్నమాట. వన్ ఎంఎల్ సరిపోతుంది. ఇది వచ్చేసి వన్ ఎంఎల్. అలాగే గ్రోత్ రావాలి కాబట్టి ఎప్పుడైతే మనకు తెల్లదోమ కానీ రసం పీల్చే పురుగులు కానీ ఎర్రనల్లి కానీ ఇక్కడ వచ్చినప్పుడు గ్రోత్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఏమైనా కూడా మీరు ఇక్కడ చూడండి, గ్రోత్ కోసము అలాగే వైరస్ కోసము. ఇది వైరస్కు సంబంధించినటువంటిది. అంటే తెల్లదోమ ఎక్కువగా ఉన్నప్పుడు మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, తెల్లదోమ ఎక్కువగా డ్యామేజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆకులు మొత్తం ముడుచుకొని పోయి పసుపు వర్ణంలోకి మారుతుంది ఆకు. ఈ పసుపు వర్ణంలోకి మారిన తర్వాత మీకు ఎలాంటి పూత కానీ కాయ కానీ రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది రాలిపోవడం మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఈ వైరస్కు సంబంధించినటువంటిది వైరిక్యూర్, తెల్లదోమకు వైరస్కు సపరేట్గా దీన్ని యాడ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకు రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి. ఇది సపరేట్ సపరేట్గా కలుపుకోవాలి. ఇంకోటి గ్రోత్కు సంబంధించినటువంటిది జిబ్రాలిక్ యాసిడ్ ఇవ్వడం అయితే జరిగింది. దాన్ని మీరు కలుపుకోవచ్చు, లేదంటే కలుపుకో కూడా మనకు వేరే హ్యూమిక్ యాసిడ్స్ కానీ అమోనియా యాసిడ్స్ కానీ ఇట్లా సీవీడ్కి సంబంధించినటువంటి స్క్రీన్ పైన మీకు రెండు రకాలుగా కనిపి రెండు మూడు రకాలు చూపిస్తాను, ఇవైనా వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ జిబ్రాలిక్ యాసిడ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే గ్రోత్ బాగా రావడానికి మీకు అంటే కొద్దిగా బ్లాక్ కనిపిస్తుంది కదా, మొత్తం అంతా బ్లాక్గా రావడానికి కొద్దిగా ఎదుగుదల ఒక రెండు మూడు రోజులు ఆగిపోయి ఉంటుంది కాబట్టి దాన్ని కొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి ఇవి ఇది అంటే ఇది ఫాస్ట్ గ్రోతింగ్ అనమాట. అప్పటికప్పుడు మనకు రిజల్ట్ కావాలి కాబట్టి కొద్దిగా మొక్క అనేది అంటే కొన్ని పది రోజులు అనేది వెనక్కి పడిపోయి ఉంటుంది కాబట్టి ఆ పది రోజులు ముందుకు తీసుకురావడానికి మాత్రమే ఫాస్ట్ గ్రోతింగ్ మాత్రం ఇస్తామన్నమాట. లేదా హ్యూమిక్ యాసిడ్ కూడా ఇవ్వుకోవచ్చు సీవీ సీవీడికి సంబంధించినటువంటిది. చూశారు కదా, ఈ మూడు రకాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది ప్రజెంట్. వైరిక్యూరు, అలాగే ఒబెరాన్ టెక్నికల్, ఇక్కడ షిన్వా, ఈ మూడు కాంబినేషన్లో మేము వైరస్కు ఇక్కడ క్లియర్ చేయడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ స్ప్రే చేసిన తర్వాత ఆరో రోజు అనమాట. ఎలా ఉంది అనేది ఇప్పుడు మీకు స్క్రీన్ పైన వస్తున్నాయి కదా వీడియోస్, ఆ విధంగా ఉంది. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను రండి ఒకసారి.
మందులు స్ప్రే చేయకముందు ఒకసారి మొక్క పరిస్థితి చూడండి. స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది మీరే చూడండి. ఆకులు నీట్గా ఓపెన్ అయ్యేది రైతు సోదరులు గమనించాలి. ఈ విధంగా ఆకులు మొత్తము ముడత అనేది ఓపెన్ అవ్వడం అయితే జరిగింది. కాబట్టి మన పొలంలో ఎక్కువగా సీడ్ వెరైటీకి సంబంధించినటువంటి టూ జీరో ఫోర్ త్రీ వెరైటీలో వైరస్ తెగుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. తెల్లదోమకు సంబంధించినటువంటి కానీ, తామర పురుగులకు సంబంధించినటువంటి కానీ, నల్లికి సంబంధించినటువంటి మందులు కానీ మీరు ఐదు రోజులకు ఒకసారి లేదా పది రోజుల లోపల ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి. ఇక్కడ మేము స్ప్రే చేసిన తర్వాత ఆకు అనేది ముడత అనేది తగ్గిపోతూ ఉంది. ఇంకా ఐదు రోజులు, ఇంకొక ఐదు రోజులకి ఇంకా చాలా బాగా వస్తుండడం రైతు సోదరులు చూడవచ్చు. పూతలో కూడా మనకు ఎలాంటి తామర పురుగులు అయితే ప్రస్తుతానికైతే కనిపించడం లేదు. పూత కూడా బాగా తెల్లగా నీట్గా రావడం అయితే గమనించవచ్చు. చిన్న చిన్న ముడత అనేది నీట్గా వదులుతూ ఉంది. ఇంకొక ఐదు రోజుల సమయం ఉంది. ఆ ఐదు రోజుల్లో మొత్తం చాలా బాగా ఆకులు కూడా నీట్గా రావడంని రైతు సోదరులు తర్వాత వీడియోలో నేను చూపిస్తాను. ప్రస్తుతానికైతే స్ప్రే చేసిన తర్వాత ఎలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి మొక్క ముడత అనేది ఓపెన్ అయిందో ఒకసారి రైతు సోదరులు గమనించాలి. తర్వాత ఒక పది రోజుల తర్వాత నేను ఇంకొక వీడియో తీసుకొని మీకు పోస్ట్ చేస్తాను. అంతవరకు వేచి ఉండండి.
ఈ తోట చూస్తే.
చూస్తే మీరు చాలా క్రిటికల్గా ఉండింది. ఇప్పుడు వరకు ఫిఫ్టీ పర్సెంట్ బాగా క్లియర్ అయింది. చాలామంది రైతు సోదరులు స్ప్రేయింగ్ మందుల గురించి చెప్పమని అడుగుతూ ఉన్నారు. నేను అందుకనే ఇలాంటి ఇబ్బందులతో గురి అయినటువంటి రైతు సోదరుల కోసం నేను ఈ వీడియోని అయితే తీయడం అయితే జరిగింది. మీ పొలంలో కనుక ఇలాంటి పరిస్థితులు ఎవరైనా రైతు సోదరులు ఎదుర్కొన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి మందులను స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసిన తర్వాత ఐదు రోజులకు మీకు మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి.